నమస్కారం, ఏపీ పవర్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
అనకాపల్లిలో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ మీడియా సమావేశం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ విధానాలపై తీవ్ర విమర్శలు చేసిన కొణతాల, ఈ ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఆటంకం ఏర్పడింది.
రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వాన్ని నమ్మి ప్రజలు అత్యధిక మెజార్టీ నూట యాభై ఒక్క సీట్లతో గెలిపించారు. కానీ ప్రజల నమ్మకాలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేయలేకపోయింది. రాజశేఖర రెడ్డి ఆశయాలకు తూట్లు పొడిచేలా ప్రభుత్వ పాలన సాగింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కాకుండా అడ్డుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. గత ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం విఫలం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు నిర్మాణం, గంగవరం పోర్టులో ప్రభుత్వ భాగం అమ్మకం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం, విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు లాంటి ఉత్తరాంధ్ర ముఖ్య సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయలేదు. రాష్ట్రం అప్పుల పాలైంది. అసలు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ల ద్వారా ఎంత అప్పు చేసింది, కార్పొరేషన్ల ద్వారా ఎంత అప్పు చేసింది, అప్పుకి వడ్డీ ఎంత కడుతున్నారు, వడ్డీలు కట్టడం నిమిత్తం ఎంత అప్పులు చేస్తున్నారన్న దానిపై శ్వేతపత్రం విడుదల చేయనున్నారు.
అవసరాలు ఏంటి, ముఖ్యమైనటువంటి చదువు, ఆరోగ్యం, ఉపాధి అవకాశాలు వీటిలో ఎక్కువ పెట్టుకున్నాం. ఇవే కదా కావాల్సినవి ముఖ్యం. చదువుకోవడానికి కావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు. అదేవిధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆరోగ్యశ్రీ అని పెట్టారు, రాజీవ్ ఆరోగ్యశ్రీ అని. అదేవిధంగా మీకు ఉపాధికి సంబంధించి మీకు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ఎన్నో ప్రాజెక్ట్స్ చేశారు. హౌసింగ్ లక్షలాది ఇల్లు ఇంట్లో ఇల్లులు కట్టారు, ఎన్నో ప్రాజెక్ట్స్. ఉపాధి ఎప్పుడూ ఉంది. అప్పుడైతే నాకు తెలిసినంత వరకు ఏ గ్రామంలో కూడా ఎవరు ఖాళీగా ఎవరు కనిపించలేదు. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా మేస్త్రి టైం మేస్త్రి టైం తీసుకుంటే కానీ మనం ఇల్లు కట్టే పరిస్థితి లేదు. అటు ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ, ఎవరైనా మ్యాసనరీ కానీ వీళ్ళంతా కూడా అంత బిజీగా ఉండేటువంటిది. ఏ ఒక్కరు కూడా ఖాళీ లేరు అప్పుడు. అందుకే అప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ చేయడం జరిగింది ఆ ప్రభుత్వంలో. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయడం వల్ల ప్రాజెక్టుల నిర్మాణం జరిగాయి. ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా ఇప్పుడు పోలవరం ఇంకా అన్ని ప్రాజెక్టులు, చాలా ప్రాజెక్టులు జరిగాయి రాష్ట్రంలో. అది సిమెంట్ కానీ, ఐరన్ కానీ, అక్కడ పనిచేసే వాళ్ళు కానీ వేలాది మందికి ఉపాధి జరుగుతుంది. అందు గురించి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా చేయాలి. అవి బ్యాలెన్స్ చేయగలిగేటువంటి పరిస్థితి ఉండాలి రెండింటికి. అది ఎందుకో ఆ బ్యాలెన్స్ అన్నది గాడి తప్పింది. అభివృద్ధి అన్నది ఎక్కడా లేదు. ప్రజలకి మీకు కావాలి, అవి సంక్షేమ కార్యక్రమాలు కావాలి, అభివృద్ధి కూడా కావాలి. ఎందుకంటే రెండు లేకపోతే సామాన్య ప్రజలు కూడా బ్రతకలేరు. ఈరోజు నిత్యావసర వస్తువులు చూడండి ఎంత ధరలు పెరిగాయి, లిక్కర్ ధర చూడండి ఎంత పెరిగిందో. కొన్ని అదేనా అమలు చేశారా? అసలు నాలుగు సంవత్సరాలకి లేకుండా చేస్తాం, దశల వారీగా నిర్మూలిస్తా అన్నారు.
సార్, మీరు చెప్తున్నవన్నీ ప్రభుత్వానికి యాంటీగా చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం మార
ఇస్తారు.
ఉత్తరాంధ్ర ఐక్య వేదిక కాదు మాది, ఉత్తరాంధ్ర చర్చా వేదిక.
ఉత్తరాంధ్ర అభివృద్ధి. ఓకే సార్, సారీ.
చర్చా వేదిక ద్వారా ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి కృషి చేయడం ఒకటి. రాజకీయంగా ఏ పార్టీకి చేయాలో ఏ పార్టీ చేయకూడదు అన్నది కాదు ఈ వేదిక.
అంటే ఇప్పుడు ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం
మాకు అభివృద్ధి, అందుకే ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడాను.
అవును సార్.
ప్రాజెక్ట్స్ వరకు అవ్వాలి, అది మా ఇంట్రెస్ట్. అది ఎవరు చేస్తారంటే వాళ్ళే చేశారని చెప్తాం, ఎవరు చేయకపోతే చేయలేదని చెప్తాం.
అంటే ఇప్పుడు ఉండేటువంటి అదే సార్, ఇప్పుడు ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేయలేదని ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు.
మరి నాలుగున్నర సంవత్సరాలు అయింది.
సో నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుందని మీరు భావిస్తున్నారు అది సార్?
మరి ఆయన దగ్గర ఏమైనా అద్భుతాలు ఉండి ఈ ఆరు మాసాల్లో పోలవరం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏమైనా పూర్తి చేసేటువంటి అద్భుతాలు ఏమైనా ఉంటే మనకు తెలియదు మన. అందువల్ల ఈ ఆరు నెలలు వెయిట్ చూడమంటాడేమో తెలియదు.
మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలు ఉంది.
మూడు నెలలు వంద రోజులు.
యాక్చువల్గా ప్రభుత్వం ఏర్పడి మేలో కదా ఏర్పడాలి,
ఏర్పాటు
అవునండి.
మేలో ఏర్పడదు కాబట్టి అప్పుడే అదే తీసుకోవాలి మనం.
మే ఇరవై నాలుగు అండి
ఎలక్షన్ ఎప్పుడు పెడతారన్నది కాదు, మేలో కాబట్టి ఐదు నెలలు. ఏమి నా అభిప్రాయంతో పనే ఉంది, ప్రజలు దాని మీద నిర్ణయం తీసుకుంటారు.
సార్. మాజీ మంత్రివర్యులు సార్
అదే సార్, ఈ
ఏమండి తెలియదండి ఇంకా,
సార్, మీ కేడర్లో ఉత్సాహం ఎప్పుడు నింపబోతున్నారు చెప్పండి.
చూద్దాం, త్వరలో ఒక ఆలోచిస్తాను, సీరియస్గా దీని మీద ఆలోచిస్తాను. ఆలోచించి తగు ఏం లేదు, అలాంటిది ఏం లేదు, డేట్ లేదు.
సార్ పలానా డేట్ అనేది ఫిక్స్ చేసి కాదండి, అంటే ఈ ఎన్నికల్లో మీ రాజకీయంలో ఏ పార్టీ అన్నది ఏ దేనికి వెళ్తారన్నది కాదు.
ఉంటారా?
సార్, మీకు ఏమైనా పార్టీ నుంచి ఆహ్వానం వచ్చిందా సార్?
ఎన్నికల్లో
ఉండు ఉండు ఉండు
ఆగు. ఈ ఎన్నికల్లో లేకపోతే మా లేకపోతే పదేళ్ళు పట్టి పరిస్థితి ఉంటుందా?
సార్
మీ అభిమానులు కానీ
ఒరే రాజా ఉండరా.
నేను చెప్పే కదా, నాకైతే ఒత్తిడి అయితే ఉంది దాని మీద.
ఒత్తిడి ఎప్పుడు ఉంది కదా, ఇప్పుడే కదా, కొత్తగా రాలేదు కదా.
ఉంది ఉంది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువైంది. దాని మీద తగు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది,
ఉంది.
అది దానికోసమే
అది జాప్యం చేయడానికి కూడా అవకాశం లేదు.
అంతే కదా.
మీరు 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 దాటవేయడానికి అవకాశం
యాభై గారు ఒక మాట చెప్పారు.
ఉండండి,
ఆ టైం చెప్పలేదు,
టైం అది కాదు, దాటవేయడానికి కూడా టైం లేదు. ప్రజలకు టైం లేదు, మీ అభిమానుల టైం లేదు, మాకు టైం లేదు.
సార్
ఈ
అంతే కదా.
సార్ ఏమైనా పార్టీ ఆహ్వానం వచ్చిందా సార్? ఏమైనా పార్టీ నుంచి ఆహ్వానం పార్టీ నుంచి ఏమైనా
చాలా వచ్చాయి.
పార్టీ గురించి అది
ఆహ్వానం వచ్చిందా?
ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా ఈసారి?
ఏ పార్టీ అనేది అది వేరే విషయం.
సార్, ఈ మాట్లాడిన దాన్ని బట్టి మీరు కంప్లీట్ గా వైసీపీ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ఉన్నారు, అంటే టీడీపీలో జాయిన్ అవబోతున్నారు అనుకోవచ్చు.
ఎన్నికల ముందు ఏ పార్టీ?
నేను మాట్లాడింది వైసీపీ కాదు, ప్రభుత్వ వైఫల్యం గురించి మాట్లాడాను. అది ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా వైఫల్యం అయితే వైఫల్యం అని చెప్తాను.
ప్రస్తుతం వైసీపీ కదా సార్.
ఇప్పుడు గతంలో ఉత్తరాంధ్ర చర్చా వేదిక అనుకున్నాం, అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, మరి అప్పుడు చాలా యాజిటేషన్ చేసాం.
ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ కదా సార్.
పార్టీ ప్రభుత్వం మీద కాదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత, ప్రభుత్వం మాకు చేయాలని కోరుతున్నాం, డిమాండ్ చేసాం. ఇవి వాళ్ళు ఎలక్షన్లో ప్రామిస్ చేశారు, ఇవన్నీ చేస్తాం. ఈ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో ఉన్నాయి ఇవన్నీ. ఉత్తరాంధ్ర చర్చ సుజల స్రవంతి కానీ పోలవరం కానీ ఇవన్నీ మేనిఫెస్టోలో ఉన్నవి కదా, కొత్తవేం కాదు. ఆ మేనిఫెస్టోలో ఉన్నవే ఎందుకు అమలు చేయట్లేదు? అమలు చేయాలి కదా. అది ఎవరైనా అడుగుతారు.
ప్రభుత్వం కూడా చెప్
ఇది వీళ్ళు ఇప్పుడు ఈ రోజైతే ఈ ప్రభుత్వం ఉంది, ఇది కాదు ఎవరన్నా వాళ్ళనే అడుగుతాం.
ప్రభుత్వం.
Please subscribe our channel A P Power News.